ఆధ్యాత్మిక మార్గదర్శి మహాకుంభమేళ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఈ సంవత్సరం ప్రయాగ్ రాజ్లో జరగనుంది కుంభమేళ. అసలు ఈ కుంభమేళ ఏంటి, కుంభమేళకు ఎవరెవరు రావడం జరుగుతుంది, ఈ కుంభమేళకు వచ్చే ప్రముఖులు ఎవరు, ఇది ఏ రోజు నుంచి ఏ రోజు జరుగుతుంది, ఇవన్నీ ఒక అంశాలు ఒకసారి మనం గమనిస్తే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం. అంటే ఒక ప్రాంతానికి అత్యధిక మంది ఒక ప్రాంతంలో కలిసిపోవడం అనేది ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా జరగదు. కేవలం కుంభమేళ, మహా కుంభమేళ మాత్రమే జరుగుతుంది. లక్షలాది మంది ఒకే ప్రాంతానికి తరలి రావడం జరుగుతుంది. అసలు తరలి వస్తున్న ఈ జనం తర్వాత ఎక్కడికి వెళ్ళడం జరుగుతుంది, ఏ ప్రాంతంలో నివాసం ఉండడం జరుగుతుంది, ఎందుకు మహాకుంభమేళకి ఇంతమంది హాజరు కావడం జరుగుతుంది, ఇంత హాజరు కావడానికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనీసం టీవీలు కానీ పేపర్లు కానీ జన సమూహాలు కానీ ఉండని ప్రదేశం నుంచి ఈ జనం ఏ విధంగా మహాకుంభమేళకు వస్తున్నారు, వచ్చిన తర్వాత ఎక్కడికి వీళ్ళు తరలిపోతున్నారు, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఏంటి, వాళ్ళు ఎక్కడ తిండి తింటున్నారు తదితర అంశాలు ఒక్కసారి మనం గమనిస్తే అసలు ఇది మొత్తం మహాకుంభమేళ అనేది ఆధ్యాత్మికతకు ఒక మార్గదర్శి. కాబట్టి ఈ ఆధ్యాత్మికత మార్గదర్శి అయినటువంటి మహాకుంభమేళకు సంబంధించిన సంపూర్ణమైన సమాచారం ఒకసారి చూస్తే, ఆధ్యాత్మిక మార్గదర్శి మహాకుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నానాల సమయాన్ని కుంభమేళ అని, 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళ అని, ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే పవిత్ర స్నానాలను మాఘీ మేళ అనే పేరుతో పిలుస్తారు. భాండమును కుంభమని కలశమని అంటారని మనకు తెలుసు. ఖగోళంలో జరిగే మార్పులను అనుసరించి పంచాంగం ప్రకారం లెక్కించిన విధంగా ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క సమయంలో కుంభమేళ జరుగుతుంది. ప్రస్తుతం విష్ణు పాదోద్భవి గంగా ఆకాశ మార్గం గుండా వచ్చి హిమాలయాల పైన చేరి అక్కడి నుంచి శివుడి జటాజూటంలో పడి హరిద్వార్ వద్ద దివి నుంచి భూమికి దిగి వచ్చి భూలోకంలో ప్రవహిస్తూ ప్రయాగ్ రాజ్ వద్ద గంగా యమున అంతర్వాహిని సరస్వతి నదిని కలుపుకొని త్రివేణి సంగమంగా విరాజిల్లుతున్న స్థలంలో మహా కుంభమేళ జరగబోతుంది. అసలు కుంభమేళలో ఏంటో ఒకసారి చూస్తే, కుంభమేళ అంటే కేవలం కుటుంబం అంతా వెళ్ళి పుణ్యస్నానం చేయడం మాత్రమే కాదు, పండితులు నిర్ణయించిన క్షణం నుంచి అనేక అనేక వేడుకలు జరుగుతాయి. కుంభమేళ ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్య శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, సామాజిక ఆధ్యాత్మికత, సాంప్రదాయాలు, సాంస్కృతిక ఆచారాలు, విజ్ఞాన శాస్త్రాలన్నీ పండితుల చేత, ఋషుల చేత, మునుల చేత, సన్యాసుల చేత నెలల తరబడి ఆ ప్రాంతంలోనే డేరాలు వేసుకుని ఉండి కఠిన సాధన చేస్తూ గడిపిన 12 సంవత్సరాలలో వారు కనుగొన్న కొత్త కొత్త విషయాలను దేశం నలుమూలల నుంచి ప్రజలకు ప్రబోధించే సన్నివేశం అది. సమాజానికి పాటించవలసిన మంచిని బోధించి మార్గదర్శనాన్ని చూపించే సమయం అది. ఇంకా ధర్మరక్షణ కోసం కుంభమేళ సమయంలో అనేక ఏనుగులు, గుర్రాలు, రథాలపై వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సాంప్రదాయక ఊరేగింపు సమయంలో నాగ సాధువులు, మండలేశ్వరులు, మహామండలేశ్వరులు అఖాడాలు, కత్తులు, త్రిశూలాలు, గదలు ధరించి సనాతన ధర్మాన్ని రక్షించడానికి మేము ముందుంటామని నడుస్తుండగా వెనుక శిష్యులు, సామాన్య భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. అనంతరం షాహీ స్నాన్, పుణ్య స్నానాలు ఆచరిస్తారు. కుంభమేళకు హాజరయ్యేందుకు సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు కోట్ల మంది భక్తులు వస్తారు. వీరంతా ధర్మరక్షణకు మేము నిలబడతామని, ధర్మరక్షణ అంటే వ్యక్తిగతంగా ధర్మాన్ని పాటించడమే అని భావించి సంకల్పం తీసుకొని పుణ్య స్నానాలు ఆచరించి తిరిగి వస్తుంటారు. పూజ్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు భక్తులకు మంత్రోపదేశం చేస్తుంటారు, ప్రవచనాలు చేస్తుంటారు. కుంభమేళలో వేలాది మంది సాధ్వీమణులు, మహిళా సన్యాసులు కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ప్రబోధాలు చేస్తుంటారు. సామాజిక సమరసత వెల్లివిరిసే చోటు. పుణ్య స్నానాలు ఆచరించడం కోసం దేశం నలుమూలల నుంచి, ప్రపంచంలోని అనేక దేశాల నుంచి కోట్ల మంది ప్రజలు కలిసి వచ్చి ప్రాంతాల భేదాలు మర్చిపోయి, కులాలు మర్చిపోయి, ఆరాధన పద్ధతులు ఏవైనా తరతమ భేదాలు పాటించకుండా కుంభమేళ సమయంలో కలిసి స్నానాలు చేస్తారు. ఇంతటి సమాన భావనతోనే వచ్చిన భక్తులందరికీ గుడారాలు వేసి ఆవాసం ఏర్పాటు చేయడం, మంచినీళ్లు, పానీయాలు, అల్పాహారాలు, భోజనాలు అందించడం, రాత్రి వేళల్లో వివిధ ప్రాంతాలకు చెందిన తమ తమ సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించడం, వారు చేసిన సామాజిక సేవా కార్యక్రమాలు అందరికీ పరిచయం చేస్తుంటారు. ఇక సంత్ సమ్మేళనాలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పునః ప్రారంభం. ప్రతి 12 సంవత్సరాలలో ప్రకృతిలో వచ్చే మార్పులు, కాలానుగుణంగా చేయవలసిన పనులు, సమాజంలోని ప్రజల అవసరాలు, నియమాల విషయంలో అనుభవం కలిగిన సాధువులు, సన్యాసులు కలిసి సమ్మేళనాలు నిర్వహించి తీర్మానాలు చేసి దేశ ప్రజలందరికీ, తద్వారా ప్రపంచ ప్రజలందరికీ మార్గదర్శనం చేస్తుంటారు. ఇలా లక్షల సంవత్సరాల నుంచి కొనసాగుతున్నట్లుగా చరిత్ర. కానీ దురదృష్టవశాత్తు రాజా శ్రీహర్షుని పాలనా కాలం 644వ సంవత్సరంలో జరిగిన సంత్ సమ్మేళనం తర్వాత విదేశీ దండయాత్రల కారణంగా సాధారణ పుణ్యస్నానాలు చేయడం జరిగినప్పటికీ కుంభమేళ సందర్భంగా స్వామీజీల సమావేశాలు, తీర్మానాలు, ప్రబోధాలు ఆగిపోయాయి. మళ్ళీ 1966వ సంవత్సరం నుంచి పునః ప్రారంభం అయినాయి. 1964 సంవత్సరంలో ప్రారంభమైన విశ్వ హిందూ పరిషత్ 1966 సంవత్సరంలో జరిగిన కుంభమేళాలో ప్రపంచవ్యాప్తంగా హిందువులతో విశ్వ సమ్మేళనం నిర్వహించింది. ఆ సమయంలో హిందూ ధర్మంలోని వివిధ ధార్మిక, ఆధ్యాత్మిక మార్గాలకు చెందిన ధర్మగురులైన నలుగురు శంకరాచార్యులు, వైష్ణవాచార్యులు, నింబార్కాచార్యులు, బౌద్ధ, జైన, సిక్కు, గణాపత్య, శాక్తేయ అనేక వైవిధ్యం కలిగిన ఆరాధనా పద్ధతులు అనుసరించే వర్గాలకు నేతృత్వం వహించే పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ ప్రయత్నం వందల సంవత్సరాల తర్వాత పూజ్యులు మాధవరావు, సదాశివరావు, గోల్వాల్కర్ నాయకత్వంలో విశ్వ హిందూ పరిషత్ చేసిన ప్రయత్నం కారణంగా సాధ్యపడింది. ఇక ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం. చంద్రమండలం పైన నిలబడి భూమి వైపు చూస్తే కనబడే ఏకైక ప్రజా సమూహం కుంభమేళా. ప్రపంచంలోనే అతిపెద్దదైన మానవ సమూహం కలిసే సన్నివేశం కుంభమేళా. ప్రపంచంలోని 13వ వంతు ప్రజలు పాల్గొనే సన్నివేశం. సగం దేశం జనాభా అంటే సగం దేశం జనాభా కంటే ఎక్కువ. 2017వ సంవత్సరం అర్ధ కుంభమేళాలో 3 కోట్ల మంది పాల్గొన్నట్లుగా, 2001 సంవత్సరంలో కుంభమేళాలో 6 కోట్ల మంది పాల్గొన్నట్లుగా నివేదికలు చెప్తున్నాయి. ఈ సంవత్సరం కనీసం 40 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తారని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రాచీన కాలంలో ఆది శంకరాచార్యుల వారు ప్రయాగరాజ సందర్శించి కుంభమేళాలో పాల్గొనగా 1514 సంవత్సరంలో బెంగాల్కు చెందిన చైతన్య మహాప్రభు సందర్శించినట్లుగా తులసి రామాయణాన్ని రాసిన సంత్ తులసీదాస్ కూడా కుంభమేళలో పాల్గొని పుణ్యస్నానం ఆచరించినట్లుగా చరిత్ర చెబుతుంది. ఇక కుంభమేళా జరిగే పవిత్ర స్థలాలు ఒకసారి చూస్తే ఉత్తరాఖండ్లోని హరిద్వార్ వద్ద గంగా నదిలో, మధ్యప్రదేశ్ ఉజ్జయిని వద్ద షిప్రా నదిలో, మహారాష్ట్రలోని నాసిక్ వద్ద గోదావరి నదిలో, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్ రాజ్లో గంగా, యమున, అంతర్వాహిని, సరస్వతి నది సంగమం వద్ద. మహాకుంభమేళ ముఖ్యమైన తేదీలు ఒకసారి చూస్తే పౌష పూర్ణిమ జనవరి 13, 2025 సోమవారం, 14 తారీఖు మకర సంక్రాంతి మొదటి మంగళవారం షాహీ స్నానం. ఇక 29 జనవరి 2025 బుధవారం రెండో షాహీ స్నానం, మౌని అమావాస్య. ఇక వసంత పంచమి 3 ఫిబ్రవరి 2 ఫిబ్రవరి 3 తారీఖు 2025 వసంత పంచమి సోమవారం 3 షాహీ స్నానం. ఇక మాఘీ పూర్ణిమ ఫిబ్రవరి 12వ తారీఖు బుధవారం. ఇక ఫిబ్రవరి 26 తారీఖు బుధవారం మహాశివరాత్రి. ఈ క్రమంలో మొత్తానికి కార్యక్రమాన్ని కొనసాగడం జరుగుతుంది. 2025లో జరిగే కుంభమేళాలో కూడా జనవరి 24, 25 తేదీలలో మార్గదర్శక మండలి సమ్మేళనం, 26వ తేదీన దేశం నలుమూలల నుంచి 128 వివిధ ఆరాధన మార్గాలకు చెందిన సంత సమ్మేళనం, 27వ తేదీన యువ సంత్ సమ్మేళనం జరుగుతుంది. స్వాతంత్ర పోరాటానికి ఊపిరిలూదిన కుంభమేళ. దేశవ్యాప్తంగా కుంభమేళాలో కలిసి ప్రజలు ధార్మిక ఆధ్యాత్మిక సంకల్పాలతో పాటు స్వాతంత్రం సాధిస్తామని ప్రతిజ్ఞను కూడా చేసి తిరిగి వెళ్ళేవారు. అంతేకాదు, తల్లిని బానిసత్వం నుంచి విడిపించిన గరుత్మంతుడిని గుర్తు చేసుకొని భరతమాతను బందీ నుంచి విడిపిస్తామని సంకల్పాన్ని తీసుకొని వెళ్తుండేవారు. దేశవ్యాప్తంగా తిరుగుబాటు ఆందోళన జరగడానికి స్వతంత్ర పోరాటానికి నాయకత్వం వహించే నాయకులను గుర్తించి వారి నాయకత్వాన్ని స్వీకరించడానికి, వారి మార్గదర్శకాన్ని పొందడానికి దేశ ప్రజలకు ఈ కుంభమేళాలు వేదికలుగా ఉపయోగపడేవి. అంటే కుంభమేళా అనేది దేశ గతిని, దేశ భవిష్యత్తుని, దేశ చరిత్రను మార్చే ఒక అద్భుతమైన ఒక స్థలంగా, ఒక పవిత్ర క్షేత్రంగా కూడా చెప్పుకునేందుకు అవకాశం ఉంటుంది. ఎవరైతే కుంభమేళా గురించి వ్యక్తులు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది, హిందూ ధర్మానికి సంబంధించింది కేవలం కుంభమేళ అనే కోణంలో మాట్లాడే వ్యక్తులకి, అదేవిధంగా నిరక్షరాస్యులు కావచ్చు, అంటే సమాజం మీద అవగాహన, అంటే రాయడానికి చదవడానికి కాదు, సమాజం మీద అవగాహన లేని ఒక కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, హిందూ ధర్మాన్ని హిందూ మతాన్ని వ్యతిరేకించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ మహా కుంభమేళ అనేది కేవలం హిందూ ధర్మానికి, హిందువులకు, కేవలం హిందువులకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిందే కాదు. ఈ దేశం యొక్క చరిత్రను, ఈ దేశం యొక్క గతిని మార్చేది, ఈ దేశ స్వతంత్రానికి, ఈ దేశానికి స్వతంత్రం తేవడంలో క్రియాశీలక పాత్ర పోషించింది. ఈ దేశంలోని సబ్బండ వర్గాలకు అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చింది ఈ కుంభమేళ. కాబట్టి కుంభమేళాకి వెళ్ళి భక్తులు ఖచ్చితంగా తరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.